Hi, hello, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో next week nominations మాత్రం అస్సలు మామూలుగా ఉండవండి. బిగ్ బాస్ సీజన్ 8లో ఎలాగ ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి నామినేట్ చేశారో ఆ విధంగా ఈసారి అయితే ఉండబోతుంది. ఎక్స్ కంటెస్టెంట్స్ చాలామంది హౌస్లోకి రాబోతున్నారు. ఎందుకంటే ఎలిమినేట్ అయిపోయిన ఆ ఆరుగురిలో నుంచి ఐదుగురు అయితే కన్ఫర్మ్ అయిపోయారు. కానీ ఇక శ్రష్టి వర్మ తనైతే వస్తుందో రాలేదో ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. బట్ భరణి గారు, ఫ్లోరా గారు, ఇక హరీష్, అలాగే ప్రియా, మనీష్, శ్రీజ వీళ్ళ ఆరుగురు మాత్రం కంపల్సరీ అయితే వస్తున్నారు. ఇక వీళ్ళు వచ్చి ఎవరిని నామినేట్ చేస్తారు, ఏ పాయింట్స్ పెట్టి నామినేట్ చేస్తారో చూడాలని ఉంది కదా. నిజంగా ఇలాంటి నామినేషన్స్ చూడాలంటే చాలా అంటే చాలా నిజంగా ఇంట్రెస్టింగ్గా ఉంటున్నాయని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే బయట వాళ్ళు వచ్చి చూసి చెప్పేవి చాలా పాయింట్స్ చాలా కరెక్ట్గా అనిపిస్తాయి కదా. ఎందుకంటే ఆడియన్స్ అడగాల్సిన ప్రతి పాయింట్ కూడా కొంతమంది కరెక్ట్గా అయితే అడుగుతారు, ఇంకొంతమంది ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తున్నారు. బట్ బిగ్ బాస్ సీజన్ 8లో కొంతమంది కావాలని చేశారు కదా. అలా కాకుండా ఈసారి జెన్యూన్ పాయింట్స్తో నిజంగా వీళ్ళు కానీ నామినేట్ చేస్తే నిజంగా హైలైట్ అవుతుంది ఈ నామినేషన్స్ మాత్రం. ఇక దీంతో పాటు సండేనే వీళ్ళంతా ఎక్స్ కంటెస్టెంట్స్ అంతా కూడా హౌస్లోకి ఎంటర్ అయితే అవుతారంట. ఇక మండే రోజు నామినేషన్స్ అయితే మనకు చూపిస్తారు కదా. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ ఏంటంటే వీళ్ళల్లో ఒక్కరు మాత్రం హౌస్లో ఉండిపోతారని చాలా పెద్ద టాక్ అయితే వినపడుతుంది. ఎందుకంటే ఆయిషా హెల్త్ సరిగా లేకుండా బయటకైతే వెళ్ళిపోయింది కాబట్టి హౌస్లో నుండి. ఇక తను కానీ సెట్ అయితే సండే కల్లా తను మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తుందంట. లేదు అనుకుంటే ఇక ఆమె టాటా బై బై చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతుంది. ఆమె ప్లేస్లోకి ఇక శ్రీజాని కానీ హరీష్ని కానీ తీసుకుని రావాలని చాలా గట్టి ప్రయత్నాలు అయితే చేస్తున్నారట. మరి చూడాలి ఎవరు వస్తే బాగుంటుందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎవరు వస్తే నామినేషన్స్ కూడా బాగా హిట్ అవుతాయో కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అంటే ఎవరి నామినేషన్ బాగా చేస్తారని మీరు అనుకుంటున్నారో వాళ్ళ పేరుని కమెంట్ అయితే చేయండి. అలాగే ఈసారి నామినేషన్స్ కోసం నేనైతే వెయిట్ చేస్తున్నాను, మరి మీరు వెయిట్ చేస్తున్నారా లేదా? ఇక హౌస్లో ఎవరు ఉంటే బాగుంటుంది అంటే శ్రీజ కానీ హరీష్ కానీ ఇంకెవరైనా అని అనుకుంటున్నారో వాళ్ళ పేర్లు కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.